హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఒక 10 కోడి పుంజులు పెట్టడం జరిగిందండి. అలాగే వీటి యొక్క దెబ్బలాట వీడియోలు అనేది మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. చూడండి, అందులో మీకు ఓకే అనుకుంటే తీసుకోండి. ఎందుకంటే కోడిపుంజు మనం రాగానే వీటి దెబ్బలాటలు పెట్టడం జరుగుతుంది. ఆ టైంలో ఇవి స్పీడ్ ఉండొచ్చు, కాస్త స్లో ఉండొచ్చు, దాని ప్రకారం మీరు చూసి తీసుకోండి. అలాగే మా నెంబర్ ఏమైనా స్విచ్ ఆఫ్ వస్తే వాట్సాప్లో మెసేజ్ చేయండి, సరిపోద్ది. నిన్నటివి ఇప్పుడువి కలిపి ఒక 20 కోళ్ళ వరకు మనం పెట్టడం జరిగింది. ఈ రేట్ అనేది కొద్దిగా ఉంటుందండి, డిస్కౌంట్ పెద్ద డిస్కౌంట్ అయితే ఉండదు. ట్రాన్స్పోర్ట్ మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. కొన్ని కొన్ని ఏరియాలకి తప్ప మ్యాక్సిమం 80% వరకు ట్రాన్స్పోర్ట్ అనేది అయిపోద్ది. అలాగే మా నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఎవరు కూడా వరి అవ్వద్దండి. ఎందుకంటే మీరు వాట్సాప్లో మీకు రిప్లై అనేది వస్తుంది, కానీ రిప్లైలు మాత్రం కొద్దిగా లేట్ అవుతుంది. ఎందుకంటే మేము ఏంటంటే ఒక వీడియో వదలగానే కొన్ని వందల్లో పడతాయి వాట్సాప్లో. పడేటప్పుడు ఒక్కొక్కరికి రిప్లై ఇచ్చుకుంటూ రావాలంటే చాలా టైం పడుతుంది. కొన్ని సమయాల్లో పోస్ట్ పెట్టిన 1 అవర్ 2 అవర్ అలా ఉంటుంది. తర్వాత మళ్ళీ కొద్దిగా వాట్సాప్ తగ్గినప్పుడు స్పీడ్గా వస్తుంది మీకు మెసేజ్లు. అది కొందరు ఏంటంటే రిప్లై లేట్ అవుతుందని చెప్పి అనుకుంటున్నారు. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే మనం ఫుల్ పేమెంట్ చేసి మీరు ఏ ఊర్లో తీసుకుంటారో ఎవరు తీసుకుంటారో ఫోన్ నెంబర్ మనకి స్క్రీన్ షాట్ పెడితే మనం పంపించడం జరుగుతుందండి. కాస్త గట్టిగా బలాలు గట్రా ఉండాలంటే మాత్రం తయారు చేసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకొచ్చినట్టు సేల్స్ చేస్తాం కాబట్టి బలాలు అయితే మీరే పెట్టుకోవాలండి. లేదా బలం సరిపోద్దంటే మీరు తక్కువలో వేసుకోవాలి. కాస్త బలాలు పెట్టుకుంటే మీరు మంచి పందానికి కూడా వస్తాయి. అది మీరు చూసుకోండి. మీరు దాన్ని మీరు మీ దగ్గర ఉంటుంది కాబట్టి కూడా మీరు దాన్ని స్టడీ చేసుకొని మీరు ఆలోచించుకోండి. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కలవచర్ల గ్రామం అండి. మన అడ్రస్ rajamundry దగ్గర తూర్పు రాజానగరం మండలం కలవచర్ల గ్రామం. రెండోసారి చెప్పానండి మీకు, ఎందుకంటే అర్థం అవ్వాలని. ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. Please subscribe my channel. Thank you all.